బాపట్ల జిల్లా జిల్లా కలెక్టర్కు VigneshwaraColony, NewKepalColony వాసుల మమ్మల్ని పట్టించుకోండి అని వేడుకున్నారు. తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాలతో వేటపాలెం మండలం దేశాయిపేట పంచాయతీ పరిధిలోని VigneshwaraColony, న్యూ కేపాల్ కాలనీలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. గత 10 రోజులుగా ఇళ్ల చుట్టూ నీరు నిలిచి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్లపై నీరు నిలిచిపోవడంతో దోమల సమస్య విపరీతంగా పెరిగిందని, చిన్నపిల్లలు, వృద్ధులు చర్మ వ్యాధులతో బాధపడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమస్య పరిష్కారానికి జిల్లా కలెక్టర్ తక్షణం చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు విజ్ఞప్తి చేశారు.
తీసి కనీసం బీసింగ్ కూడా కొట్టలేదు సార్. పిల్లలు ఎంతో బాధలు పడుతున్నారు. కనీసం వచ్చి పరామర్శ చేసింది లేదు, చూసింది లేదు.
నమస్తే సార్, నా పేరు తులసి. మాది దేశాయిపేట పంచాయతీ, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా సార్. మాది ఇక్కడ దేశాయిపేట పంచాయతీలో ఉన్న NewKepalColony సార్ మాది. మేము వర్షం పడ్డా, తుఫాను వచ్చిన టాంచి మమ్మల్ని ఎవరు ఆదరించిన వాళ్ళు లేరు, ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు అసలు. ఆ రకంగా నీళ్ళల్లో ఉండిపోయినా కూడా పక్కన వాళ్ళు వచ్చి ఎవరన్నా రండమ్మా మా ఇంట్లో ఉందరు అని అన్నారే కానీ ప్రభుత్వం వచ్చి మాకు ఎలాంటి సహాయం చేయలేదు సార్. అసలు మమ్మల్ని మీరన్నా ఆదరిస్తారని చెప్పని మేము మిమ్మల్ని బతిలాడుకుంటున్నాము. వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళం సార్ మేము. పిల్లల్ని తల్లుల్ని పెట్టుకొని నీళ్ళల్లోనే బ్రతుకుతున్నాం సార్. అసలు ఇన్ని రోజుల నుంచి కూడా ఎవరన్నా ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఏం తిన్నారా లేదా, ఈ నీళ్ళు ఎట్లా ఉన్నాయి అమ్మ, నీళ్ళల్లో ఎట్లా ఉంటున్నారు ఏందని కూడా అడిగిన వాళ్ళు లేరు సార్. వాళ్ళ చుట్టూరు చాలా సార్లు తిరిగాను సార్, నీళ్ళన్నా తీపిండి, మేము డాబాలు అడగట్లేదు సార్ మాకు.
నా పేరు రూబెన్, VigneshwaraColony, దేశాయిపేట పంచాయతీ, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా. ఇక్కడ దాదాపు 15 రోజుల నుంచి నీరు ఉండిపోయి ఇక్కడ ఉండలేని స్థితిలో ఉన్నాం. తినడానికి కూడా చాలా కష్టంగా ఉంది వాసన వల్ల. ఈ ఈ ఈ విషయాన్ని సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి దృష్టి తీసుకెళ్ళాం. అయినా ఇంతవరకు సమస్యను పరిష్కారం చేయడానికి ఇంతవరకు ఎవరు ఇక్కడ వచ్చి చూసింది లేదు. ఈ సమస్య వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఇంతమంది సమావేశమై ఉన్నాం. ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఇంతవరకు వచ్చి చూసింది ఎవరు లేరు. కాబట్టి ఈ సమస్యని